బిర్యానీ ఆకుంటే చాలు ఇన్స్టాంట్గా మెహందీ లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, బిర్యానీ ఆకుతో చేసిన మెహందీ లిక్విడ్తో పెట్టుకున్న మెహందీ ఎంత బాగా వచ్చిందో. కలర్ అయితే చాలా మంచి పింకిష్ కలర్లో వస్తుంది. ఎప్పుడైనా పిల్లలకి స్కూల్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు పారాన్ లాగా పెట్టడానికి, మ్యారేజెస్ అప్పుడు పారాన్ లాగా పెట్టడానికి ఇదైతే బాగా యూజ్ అవుతుంది. మంచి కలర్ కూడా వస్తుంది. బిర్యానీ ఆకు అయితే అందరి ఇళ్ళలో ఉంటుంది కాబట్టి ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసేసుకొని బిర్యానీ ఆకుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు టీ పౌడర్ వేసుకోవాలి. టీ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక చిన్న బీట్రూట్ ముక్క అయితే వేసుకోవాలి. బీట్రూట్ వేయడం వల్ల మంచి పింకిష్ కలర్ అయితే వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బాయిల్ చేసేసుకోవాలి. మనం వేసిన వాటర్ సగం అయ్యేంత వరకు బాయిల్ చేసేసుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా అడుగంటుతుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటర్లో బాగా కలిసేలాగా మరిగించుకోవాలి. చూడండి, ఇవన్నీ బాగా మరిగి ఈ రకంగా వస్తుంది. ఈ సమయంలో మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని వడపోసుకోవాలి. ఈ లిక్విడ్ అయితే ఇన్స్టంట్గా మెహందీ లిక్విడ్కే కాకుండా హెయిర్ ప్యాక్కి కూడా యూజ్ అవుతుంది. ఈ వాటర్లో కొంచెం హెన్నా పౌడర్ కలిపేసుకొని హెయిర్కి కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, హెయిర్ సిల్కీగా స్మూత్గా అవ్వడమే కాకుండా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. జుట్టు ఒత్తుగా దృఢంగా పెరుగుతుంది. తెల్ల వెంట్రుకలు ఉంటే నల్లగా అవడానికి బాగా యూజ్ అవుతుంది. ఇందులో వేసిన బీట్రూట్ కానీ టీ పౌడర్ కానీ మంచి హెయిర్ ప్యాక్ లాగా పనిచేస్తాయి. వీటిని నార్మల్గా హెయిర్ ప్యాక్ లాగా కూడా వేసేసుకోవచ్చు. ఈ వాటర్ని మాత్రం స్టోర్ చేసుకోలేము. ఈ వాటర్ చేసుకున్న తర్వాత ఇందులో హెన్నా పౌడర్ కలిపేసుకొని హెయిర్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు ఈ వాటర్తో ఇన్స్టంట్గా మెహందీ లిక్విడ్ తయారు చేస్తున్నాం కాబట్టి ఇందులో కుంకుమ అయితే వేసుకోవాలి. ఈ కుంకుమ చాలా రెడ్గా ఉండే కుంకుమ అయితే తీసుకోవాలి. మెరూన్ కలర్ కాకుండా రెడ్గా ఉన్న కుంకుమ తీసుకుంటే మనకు మెహందీ అయితే చాలా రెడ్డిష్గా వస్తుంది. మనకు పెట్టుకుంటూనే అర్థమవుతుంది. బీట్రూట్ వేసాం కాబట్టి మనకు మంచి బీట్రూట్ కలర్ అయితే వస్తుంది. చాలా పింకిష్ కలర్లో వస్తుంది. ఇన్స్టాంట్గా పారాని కావాలి అనుకున్నప్పుడు మాత్రం ఇది బెస్ట్ ఆప్షన్. అప్పటికప్పుడు నీరు మరిగించేసుకొని అందులో కుంకుమ వేసుకొని పారానిలాగా అయితే పెట్టుకోవచ్చు. ఇదైతే ఎక్కువ రోజులు ఉండదు, టూ డేస్ వరకు మాత్రమే ఉంటుంది. టూ డేస్ వరకు ఉన్నా కానీ కలర్ అయితే మంచి రెడ్డిష్ కలర్లో పింకిష్ లాగా కనిపిస్తుంది. చేతి అయితే బాగా కనిపిస్తుంది. మనము ఏ కోన్తో వేసినా కానీ ఇంత మంచి కలర్ అయితే రాదు. బీట్రూట్ వేసాము, టీ పౌడర్ వేసాము కాబట్టి మంచి కలర్ అయితే వస్తుంది. తక్కువ రోజులు ఉన్నా కానీ మంచి కలర్ అయితే వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా మొత్తం ఆరిపోయిన తర్వాత వాష్ చేసి చూపిస్తున్నాను. అస్సలు పోనే పోదు. చేత్తో ఇలా రబ్ చేసినా కానీ పోదు. మంచి కలర్లో ఉంది చూడండి. చేతి అయితే బాగా కనిపిస్తుంది. ఎప్పుడైనా పారన్లాగా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి ఈజీగా ఇన్స్టెంట్గా మెహందీ లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చు. బిర్యానీ ఆకుతో మెహందీ లిక్విడ్ నచ్చితే లైక్ చేయండి.